ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన పదహారు మెడికల్ కాలేజీలకి ఒకేసారి శంకుస్థాపన చేసి ఆ రోజు ఆయన ఏం చెప్పారంటే, ఈ పదహారు మెడికల్ కాలేజీలకి నిర్మాణం మొత్తం అంతకుముందు సంవత్సరం క్రితం పాడేరు కూడా చేశారు.
ఉమ్. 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 ఉమ్.
ఈ పదిహేడుకి నిర్మాణంగా ఎనిమిది కోట్లు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కావాలి.
ఉమ్.
నేను మొత్తం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు కల్లా, ఎందుకంటే నేను పాదయాత్రలో హామీ ఇచ్చాను, పాదయాత్రలో హామీ ఇస్తే నా హామీ ప్రకారం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు కల్లా నేను అన్ని కట్టేసి తీసుకొస్తానని చెప్పి ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి ఫుల్ పేజ్ యాడ్లో సారాంశం ఆయన స్పీచ్.
ఉమ్.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఆయన పాదయాత్రలో హామీ ఇచ్చిన దానికి ఒక ప్లానింగ్ గా ఎనిమిది వేల ఎనిమిది కోట్లు ఖర్చు పెడతా అన్న వ్యక్తి అతను దిగిపోయే టైంకి ఏం చేయగలిగారండి? ఆయన పట్టుమని ఐదు కూడా పూర్తి చేయలేదు.
ఉమ్.
కనీసం ఖర్చు ఎంత పెట్టారు తెలుసా?
ఉమ్.
పద్నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే.
ఉమ్.
అంటే నాలుగున్నర సంవత్సరాలు ఆయన పాలనలో, అంటే ఫస్ట్ ఆరు నెలలు తీసేస్తే పోని, కానీ ఖర్చు పెట్టి పద్నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే. ఏది ఎనిమిది వేల ఎనిమిది కోట్లు కేంద్రం ఇచ్చిన నిధులు ఉపయోగించుకుని రాష్ట్ర నిధులు అంతా ప్లాన్ చేసుకుని చేస్తాన్న వ్యక్తి చేయలేకపోయారు. మొన్న వెళ్ళారు ఆయన నర్సీపట్నం, దానికి అక్కడ ఎంత ఖర్చు పెట్టారో తెలుసా? వాళ్ళ ఐదేళ్ళ హయాంలో పది కోట్లు మాత్రమే. ఎక్కడ ఏమి ఖర్చు పెట్టిన వ్యక్తి ఈ రోజు మా మా దగ్గరికి వచ్చి ఐదు వేలే కదా ఖర్చు పెట్టలేరు, ఐదు వేలే ఖర్చు పెట్టలేరా మీరు అన్నారు. ఆయన ఐదేళ్ళలో పద్నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు, ఏ రకంగా అడుగుతారండి? సో ఈ రకంగా అబద్ధ ప్రచారాలు చేసుకుంటా పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ప్రభుత్వం కమిటీలో ఉంటది, కమిటీలో ఉంటే ఆ విధి విధి విధానాలు నిర్వహిస్తారు.
ఉమ్.
ఆల్రెడీ ఫీ స్ట్రక్చర్ లో ఎక్కడ మార్పు ఉండదు. జగన్మోహన్ రెడ్డికి ఫీ ఫీ స్ట్రక్చరే. అలాగే ఆసుపత్రులు కూడా నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రులు ప్రభుత్వానికి ఉంటుంది. దానికి అదనంగా రెండు వందల ఇరవై ఐదు మళ్ళీ కట్టుకుంటారు వాళ్ళు. ఆ రెండు వందల ఇరవై ఐదు వాళ్ళు విడిగా నిర్వహించుకుంటారు.
ఉమ్.
నాలుగు వందల ఇరవై పేదలకి ఆరోగ్య ఈ ఎన్టీఆర్ వైద్య సేవలు, ఆయుష్మాన్ భారత్, ఎన్ని మెడికల్ కాలేజీలో ఎవరిచ్చారు అనుమతి? ఆయుష్మాన్ భారత్ లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
ఉమ్.
కేంద్ర ప్రభుత్వం భారతదేశ గారు అనుగురించే కేంద్ర ప్రభుత్వం కూడా కమిటీలో భాగస్వామ్యం ఉంటుంది. ఈ రకంగానే అనేక రాష్ట్రాలు నిర్వహిస్తున్నారు. అందుకని అబద్ధ ప్రచారాలు మానుకోండి.